వ్యాప్తంగా రైతులకు జరుగుతున్నటువంటి ప్రభుత్వ వ్యతిరేక విధానాలకి ప్రభుత్వాన్ని మేలుకొల్పేటువంటి కార్యక్రమం అన్నదాతకి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అన్నదాతకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటి వరకు రైతులకు ప్రభుత్వం అంటే అధికారంలో రాకముందు తెలుగుదేశం పార్టీ ప్రకటించిన 20,000 రూపాయలు పెట్టుబడి సహాయం అందలేదు, తక్షణమే అందించమని. 20,000 రూపాయలు పెట్టుబడి సహాయం ఇప్పటి వరకు అందలేదు, 2 సీజన్లు అవుతూ ఉంది, తక్షణమే అందించమనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్గా. అలాగే పండినటువంటి ధాన్యాన్ని గిట్టుబాటు ధర అందించడంలో ఈ ప్రభుత్వం విఫలం చెందింది. కేవలం టార్గెట్ ఫిక్స్ చేసి పండిన యావత్తు ధాన్యాన్ని అందించడంలో ప్రభుత్వ వైఫల్యం పూర్తిగా కనపడతా ఉంది. టార్గెట్కి మించిన దిగుబడి వచ్చినటువంటి రైతు తన ధాన్యాన్ని అమ్ముకోవాలనుకున్నప్పుడు దళారులు దాన్ని సేకరించడంలో 1,750 రూపాయలు అందాల్సినటువంటి గిట్టుబాటు ధర తేమ శాతం అధికంగా ఉందని రైతులను అనేక రకాల ఇబ్బందులకు గురి చేసి 1,300 రూపాయలకే దళారులు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఈ వ్యవస్థలో ఒక మార్పు తీసుకొచ్చి నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకే కేంద్రాల ద్వారా ప్రతి ఎకరా భూమిలో పండినటువంటి ధాన్యాన్ని గణాంకాలు సేకరించి ఈకేవైసీ ద్వారా ఎంత పంట వచ్చింది, ఎంత పంట అమ్మారు, దానికి గిట్టుబాటు ధర అందిందా లేదా అని ఆలోచన చేసేవారు. దానికి ఇవాళ దూరమయ్యారు. ఆ రకంగా రైతు 75 కేజీల బస్తాకి 400 రూపాయలు నష్టపోతున్నటువంటి తీరుని ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి ఈరోజు అన్నదాతకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలిచిందనేటువంటి మాట. దానితో పాటు రైతు ఒక ఆందోళనలో ఉన్నాడు. ఏదైతే ఉచిత పంటల బీమా ఉందో దానిని ఆ ప్రీమియం చెల్లించడంలో ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, దానితో పాటుగా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ అందదేమనేటువంటి భయంలో ఉన్నటువంటి పరిస్థితిని కూడా ఈరోజు మేము ప్రభుత్వానికి వినతి ద్వారా తెలియజేశాం. తక్షణమే రైతును ఆదుకోవడం కోసం ప్రభుత్వం తీసుకోవలసిన చర్యల మీద అదే కపట నిద్ర ప్రదర్శిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మేలుకొల్పేటువంటి ప్రక్రియే ఈరోజు తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా 7 నియోజకవర్గాల నుంచి రైతులు, రైతు పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మరొకసారి చెప్తా ఉన్నాను, రైతులు, రైతు పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కదలి వచ్చి ఇవాళ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గారు లేరు, డిఆర్ఓ గారికి ప్రభుత్వానికి తెలియజేయడం కోసం వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ప్రధానంగా మేము చేసేటువంటి డిమాండ్ ఒక్కటే, రైతు పండించిన ప్రతి గింజ గిట్టుబాటు ధరకి ప్రభుత్వం సేకరించాలి. రైతు పండించిన ప్రతి గింజ ధాన్యాన్ని ధాన్యాన్ని ఖచ్చితంగా గిట్టుబాటు ధరకి ప్రభుత్వం సేకరించాలి. అది మా ప్రధానమైనటువంటి డిమాండ్గా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తున్నటువంటి విషయాన్ని సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ కార్యక్రమానికి మొట్టమొదటి కార్యక్రమం అన్నదాతకి అండగా, అన్నదాతకి అండగా పూర్తి స్థాయిలో సక్సెస్ అయింది. దీనిలో యువజన విభాగానికి సంబంధించినటువంటి నాయకులందరూ పాల్గొన్నారు. జక్కంపూడి రాజా గారు కానీ, గూడూరు శ్రీనివాస్ గారు కానీ, డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు, వెంకట్రావు గారు, తానేటి వనిత గారు మాజీ మంత్రి గారు, అలాగే మార్గాని భరత్ గారు, అట్లాగే ఇక ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వివిధ విభాగాల్లో పనిచేసేటువంటి అందరూ కూడా రావడం, ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం, రైతు కండగా ఎప్పుడూ కూడా నాడు రాజశేఖర రెడ్డి నుండి నేడు జగన్మోహన్ రెడ్డి గారి వరకు రైతు కండగా నిలుస్తామని సందర్భంగా రైతులకు ఒక భరోసానిస్తూ మీ పక్షాన మేమున్నాం, మీకు నష్టం వస్తే మేము బాధ్యత వహించి ప్రభుత్వాన్ని మేలుకొల్పుతామని అంటానికి ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా సక్సెస్ అయిందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.